నా ఒంటి మీద మీరు మొదటి నుండి చూస్తుండ్రు, ఈ కండువా నాకు ఎప్పుడు మారలేదు కదా. కడియం సారి ఒంటి మీద టీడీపీ కండువా, బీఆర్ఎస్ కండువా, ఇప్పుడు కాంగ్రెస్ కండువా వచ్చింది. స్వార్థం కోసం, వ్యక్తిగత లబ్ధి కోసం నిత్యం కండువాలు మార్చుకునే వ్యక్తి కడియం సారి. కానీ ఒక లక్ష్యం కోసం ఈ కండువా పెట్టుకున్నాను. ఆ లక్ష్య సాధన కోసం ఎవరు సహకారం చేస్తా అంటే వాళ్ళకి నేను సహకరిస్తున్నా. ఎగ్జాంపుల్, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం బలంగా జరుగుతున్న రోజుల్లో కేసీఆర్ అన్న మాట ఏంది? తెలంగాణను సాధించడం కోసం బొంత పురుగునైనా ముద్దాడతాను అన్నాడు. తెలంగాణను సాధించడం కోసం బొంత పురుగునైనా ముద్దాడతాను అన్నాడు. తెలంగాణకు మద్దతు అంటే బొంత పురుగుతోటైనా కలిసి పనిచేస్తాను అన్నాడు కదా. మరి కేసీఆర్ ఒకనాడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు, అదే కేసీఆర్ మళ్ళీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు. మనందరూ తెలుసు, 2004లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు. రాజశేఖర్ గారి ప్రభుత్వంలో కూడా మంత్రులు చేసుకున్నాడు, ఆయన కేంద్ర మంత్రి కూడా కాగలిగాడు. కానీ అదే తెలంగాణ ఇవ్వకపోతే మళ్ళీ కాంగ్రెస్కు విభేదించి బయటకు వచ్చి మళ్ళీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు, అందరు తెలుసు. మరి అప్పుడు కడియం సరే ఎక్కడున్నాడు? ఒకనాడు టీడీపీలో ఉన్నాడు, తర్వాత బీఆర్ఎస్ చేరాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? కాంగ్రెస్ చేరాడు. నేనంటున్నా, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం బొంత పురుగునైన ముద్దాడడం కరెక్ట్ అవుతే, ఎస్సీ వర్గీకరణ సాధించడం కోసం ఎవరు ముందుకొచ్చి మాకు సహకారం చేస్తా అన్నా వాళ్ళకి సహకరించడం నాది కూడా కరెక్టే కదా. ఎన్నికల సమయంలో ఒక్కొక్క పార్టీకి మద్దతు ఇవ్వడం అంటే, మరి మీరు టీడీపీ బీజేపీ పొత్తులో ఉన్నప్పుడే ఎంఆర్పీ సపోర్ట్ చేసింది కదా. 98, 99 ఎన్నికల్లో టీడీపీ బీజేపీ అలయన్స్ బ్రదర్, అప్పుడు మీకు మద్దతు ఇచ్చాం కదా. మరి అప్పుడు బీజేపీ ద్వారా రాజ్యాంగం మారలేదు కదా, ఇప్పుడు మార్చే పరిస్థితి లేదని నరేంద్ర మోడీ గారు అంటుండు కదా. ఓకే, అంటే ఎస్సీ వర్గీకరణ కోసం ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళకి సపోర్ట్ చేశా. నువ్వు కాంగ్రెస్ తిడుతున్న రోజుల్లో నేను కాంగ్రెస్ మద్దతు ఇచ్చాను. ఎందుకు? రాజశేఖర్ గారు వర్గీకరణ చేపిస్తామని హామీ ఇస్తే కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళదే కాబట్టి చేపిస్తా అంటే నేను సహకారం చేశాను. అవును, తెలంగాణ ఇస్తామంటే కాంగ్రెస్కు మద్దతు ఇచ్చింది కాదా టీఆర్ఎస్? ఇవ్వకపోతే వ్యతిరేకించింది కాదా? కాబట్టి టీడీపీకి మద్దతు ఇచ్చిన రోజుల్లో నువ్వు టీడీపీలో ఉన్నావు, కాంగ్రెస్ తిడుతున్న రోజుల్లో నేను కాంగ్రెస్ మద్దతు ఇచ్చా. ఇప్పుడు నువ్వు కాంగ్రెస్లో వచ్చినప్పుడు కేంద్రం బీజేపీది కాబట్టి బీజేపీ వర్గీకరణ చేస్తాను కాబట్టి నేను సపోర్ట్ చేస్తున్నా. నేను లక్ష్యం కోసం నేను ఉద్యమాన్ని నడుపుతున్నాను, నీ స్వార్థం కోసం నువ్వు కంట్రోల్ మార్చుకుంటున్నావు. నాది లక్ష్యం. ఇప్పుడు మన ఇష్టంనా లేకపోయినా కేసీఆర్ అయితే ఆ ఒంటి మీద అదే కండువా పెట్టుకుని నడిపిండు కదా ఉద్యమాన్ని.
ఒంటి మీద అదే కండువా పెట్టుకున్నాడు కదా, నా ఒంటి మీద లక్ష్యం, నా కండువా నాకే ఉన్నది కదా. లక్ష్య సాధన కోసం మార్గాలు వేసుకుంటున్నావు, కానీ నీ స్వార్థం కోసం నువ్వు పార్టీలు మారుతున్నావు. ఎవరి స్వార్థం కోసం పార్టీలు మారినావు చెప్పండి? తెలంగాణ పీక్ స్టేజ్ ఉద్యమం జరిగేంత వరకు పిల్లలు త్యాగాలు చేస్తున్న రోజుల్లో, జైల్లో పడుతున్న రోజుల్లో, లాఠీ దెబ్బలు తింటున్న రోజుల్లో, రోడ్డెక్కుతున్న రోజుల్లో నువ్వు చంద్రబాబు నాయుడు ఒత్తాసు పలికి మాట్లాడినావు. కానీ తెలంగాణ రాబోతుందని తెలిసిన తర్వాత మాత్రమే నువ్వు మళ్ళా ఇక్కడ ఉంటే లాభం లేదని చెప్పి నువ్వు పార్టీ మారి మన బీఆర్ఎస్ చేరావు. నిజంగా చెప్పాలంటే మన ఇష్టం లేకపోయినా అసలు బీఆర్ఎస్ ఏం తక్కువైంది నాకు? ఏం తక్కువైంది? ఎమ్మెల్సీ చేసే, నిన్ను ఎంపీ చేసే, నిన్ను ఉప ముఖ్యమంత్రి చేసే, నిన్ను ఎమ్మెల్యే చేసే, అసలు టీడీపీ కంటే ఎక్కువ లబ్ధి పొందింది ఇక్కడనే కదా. అవును, నిజాయితీ పరులు కష్టాలున్న చోటనే ఉంటారు, విలువలు గల్లోళ్ళు కష్టాలున్న చోటనే ఉంటారు, నిజాయితీ విలువలు లేని వాళ్ళు కష్టాలు వచ్చిన వెంటనే పారిపోతారు. ఇప్పుడు ఎవరిని వదిలి పారిపోయిండు? కేసీఆర్ని వదిలి పారిపోయిండు కదా. కేసీఆర్ కష్టాల్లో ఉన్నాడు అనుకుందాం, బీఆర్ఎస్ కష్టాల్లో ఉన్నది అనుకుందాం. ఆయన ద్వారా లబ్ధి పొందిన నువ్వు కష్టాలు ఉన్న సమయంలో కదా ఆయన పక్కన ఉండాల్సింది, కష్టాలున్న సమయంలో కదా ఆయనకు తోడు ఉండాల్సింది. ఇది వాస్తవమే కదా. నేను ఉండాల్సిన అవసరం లేదు. నేను మొదటి నుంచి కేసీఆర్ను కొన్ని విధానాలు వ్యతిరేకించుకుంటూ వచ్చాను, నాకు సంబంధం లేదు. ఆయన కష్టాలున్నప్పుడు నేను అండగా నిలబడ్డా. ఎవరికి? కేసీఆర్కు కష్టాలున్నప్పుడు అండగా నిలబడ్డా. మీ అందరు తెలుసు. ఉద్యమం పతాక స్థాయి చేరిన సమయంలో, ఆయన ఆమరదీక్ష చేస్తున్న రోజుల్లో ఆమరదీక్షకు ప్రత్యక్షంగా 10 రోజుల పాటు ఆయన అండగున్నది నేను, మన జయశంకర్ గారే. అన్ని సాక్ష్యాలు ఉంటాయి. ఆయన ఆమరదీక్ష చేస్తున్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఆయన తిట్టే కాడున్నావు. కానీ ఆయన అధికారంకి వచ్చినాక ఆయన దళితులకు మోసం చేసిండు కాబట్టి నేను దూరమైన. ఆయన అధికారం ఉన్నప్పుడు నేను దూరమైనా, నువ్వు అధికారం వచ్చినప్పుడు నువ్వు దగ్గరకు అయినావు. నీది విలువ లేని రాజకీయాలు, నీకు వ్యక్తిత్వం లేని రాజకీయాలు. ఇప్పుడు ఆయన అధికారంకి వచ్చిన తర్వాత ఇన్ని పదవులు పొందావు. ఇప్పుడు ఆయన కష్టాలు ఉన్నాడు, ఆయన బాధలు ఉన్నాడు, ఇబ్బందులు ఉన్నాడు, పార్టీ కొంత ఎదురైపోతున్నది. నిజాయితీ పరులు ఎక్కడ ఉండాలా? అక్కడ ఏదైనా ఇబ్బందులు ఉంటే అక్కడ ఉండి దాన్ని సరి చేసుకోవాలా. నాయకుడు నిన్ను నమ్మిన నాయకుడు నీ బిడ్డ కూడా టికెట్ ఇచ్చిండు, మాదిగలను కాదని. నిన్ను నమ్మిన నాయకుడు నీ బిడ్డను కూడా టికెట్ ఇచ్చి నువ్వు మాదిగలు కూడా కాదని నువ్వు నట్టేట ముంచుతావా? అధికారం కేసీఆర్ కొత్త నువ్వు బయటకు వచ్చేటోడువా? అధికారం కేసీఆర్ కొత్త నువ్వు బయటకు వచ్చేటోడువా? అధికారం పోయిందనే కదా. ఇప్పుడు ఆయన చుట్టూ వాళ్ళ కుటుంబం చుట్టూ కొన్ని సమస్యలు చుట్టుముట్టాయని కదా నువ్వు పారిపోయింది. వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు పారిపోతారా? విధానాలు పారిపోతారా? నువ్వు కొంపలు ముంచేటోడి, మేము నిలబెట్టేటోళ్ళం. తెలంగాణ ఉద్యమం నిలబెట్టింది మేము, నువ్వు కొంపలు కూల్చుకుంటూ వస్తున్నది నువ్వు. ఇది ముమ్మాటికి వాస్తవం అనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. వరంగల్ బిడ్డగా నేను మాట్లాడుతున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దళితులకు మాదిగలకు టికెట్ ఇవ్వలేదు, అన్యాయం చేసింది. వరంగల్ కానీ 3 ఉప ఎన్నికలు జరుగుతున్న ప్లేస్లో కానీ చెప్తున్నారు కదా, ఇప్పుడు మీకు మహాజన సోషలిస్ట్ పార్టీ ఒకటి ఉంది కదా, మీరే అభ్యర్థిని పెట్టి ఎందుకు ఎన్నికల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ దిగకూడదు?
తమ్ముడు గౌరవ నరేంద్ర మోడీ గారికి ఒక మాట ఇచ్చాం, సార్ వర్గీకరణ మీరు చేయండి, మీకు అండ ఉంటామని. చేసే ప్రక్రియ ముందుకు సాగుతున్న సమయంలో ఎన్నికలు వచ్చినాయి. ఆయన అండ ఉండడం ఆయనకి ఇచ్చిన మాట ప్రకారం మా బాధ్యత. మాకు వ్యక్తిగతంగా ఈ పదవులు కావాలని మాకు లేదు కాబట్టి మేము ఈ విధానానికి కట్టుబడి ఆయన అండగా నిలబడతాం. మా శక్తి మేరకు అండగా నిలబడతాం. వరంగల్నే కాదు, దేశంలో ఎంఆర్పీఎస్కి ఎక్కడ ఎంత శక్తి ఉంటే అంత శక్తి నరేంద్ర మోడీ గారికి అండగా నిలబెడుతున్నాం. ఎందుకంటే ఆయన వల్లనే దేశం బాగుపడుతున్నది, ఆయన వల్లనే దేశం భద్రంగా ఉన్నది, ఆయన వల్లనే రిజర్వేషన్ కాపాడబడతాయి, అన్ని వల్ల అన్నీ ఉంటాయి. ఆయన పోతే ఉన్నాయి పోతాయి. మళ్ళా పాకిస్తాన్ ఎంతో మంది తీవ్రవాదులు పంపుతుంది. మనం అంతకుముందు ప్రతిరోజు ప్రతి సందర్భంలో అక్కడి నుండి వచ్చిన తీవ్రవాదులతో వీళ్ళు చచ్చిపోయిండ్రు, వాళ్ళు చచ్చిపోయిండ్రు, ఇక్కడ జరిగింది అక్కడ జరిగింది. ఇప్పుడు అవేం కనుమరుగైపోయినాయి. పంపాలనుకున్న పాకిస్తానే వాళ్ళ నిద్రపోయే భయంతో ఉన్న పరిస్థితి నెట్టబడ్డది. గౌరవ నరేంద్ర మోడీ గారి సమర్థవంత పాలనే కదా మనకు అంతో ఇంత భద్రత వచ్చింది. ఇవాళ ప్రపంచంలో ఏ దేశ ప్రధానమంత్రికి దక్కనంత గౌరవం ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు మన ప్రధానమంత్రికి దక్కుతున్నది కదా. ఆయనకు గౌరవం దక్కడం అంటే భారతీయులందరికీ దక్కినట్టే కదా, మనం కూడా గౌరవపడతాం కదా. కాబట్టి మనం అభూత కల్పనతో కూడా అసత్యాల ప్రచారాన్ని నమ్మకుండా వాస్తవాన్ని విశ్లేషించుకుంటే నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడమే మనకు శ్రీరామ రక్ష అనే విషయం కూడా మీ దృష్టి తీసుకుంటున్నా. ఈ విషయంలో అతి త్వరలో నా బీసీల చైతన్యం కూడా చేస్తాను. ఎందుకంటే జనరల్ సీట్లు 12 ఉంటే 6 ఇప్పటికే రెడ్లకు ఇచ్చుకున్నారు. జనరల్ సీట్లు 12 ఉంటే 6 ఇప్పటికే రెడ్లకు ఇచ్చుకున్నారు. ఇది ఎట్లా ఏమవుతుంది? 50% ఉన్న బీసీలకు 6 ఎందుకు రావు జనరల్ స్థానంలో? 17లో 8 లేదా 9 సీట్లు బీసీలకు రావాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రకటించింది 2 మాత్రమే ప్రకటించింది. మరి జనరల్ సీట్లు 6 రెడ్లకే ఇచ్చుకున్నారు. ఇంకా ప్రకటించే దాంట్లో ఖమ్మం పెండింగ్లో ఉన్నది, కరీంనగర్ కూడా పెండింగ్లో ఉన్నది. మా బీసీలు కూడా చెప్పదలుచుకున్నా, రిజర్వేషన్ సీట్లు అంటే మాలలకు పోతున్నాయి, మాదిగలు కాకుండా పోతున్నాయి. జనరల్ సీట్లు అంటే రెడ్లకు పోతున్నాయి. కాంగ్రెస్ గెలిపించింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసింది మాలలను రెడ్లేనా? కాంగ్రెస్ గెలిపించింది రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసింది మాలలను రెడ్లేనా? బీసీలు ఓట్లేయలే, బీసీలకు న్యాయం జరగద్దా? మాదిగలు మెజార్టీ కదా, మాదిగలకు న్యాయం జరగద్దా? మాదిగల్ని అణచివేసి బీసీలను అణచివేసి కాంగ్రెస్ ఎంతకాలం పరిపాలిస్తుంది? రేవంత్ రెడ్డి గారు ఎంతకాలం పరిపాలిస్తాడు? రేవంత్ రెడ్డి తెలియకుండానే మహబూబ్నగర్ రెడ్డిలకు వచ్చిందా? రేవంత్ రెడ్డి తెలియకుండానే నల్గొండ రెడ్డిలకు వచ్చిందా? భువనగిరి రెడ్డిలకు వచ్చిందా? మల్కాజ్గిరి రెడ్డిలకు వచ్చిందా? చేవెళ్ళ రెడ్డిలకు వచ్చిందా? నిజామాబాద్ రెడ్డిలకు వచ్చిందా? అంటే తన రెడ్లకు మాత్రం ఇప్పించుకుంటాడు, మాలాల కుటుంబాలకు ఇప్పించుకుంటాడు.
తండ్రి ఉంటే కొడుకులకు, తండ్రి ఉంటే బిడ్డలకు, భర్త ఉంటే భార్యకు, అన్నుంటే తమ్ముడికి, తమ్ముడుంటే అన్నకు. ఇవేనా బీసీలకు రావద్దా? రిజర్వేషన్ స్థానాలు చెప్పాను కుటుంబాలకు, జనరల్ స్థానం చెప్పాను రెడ్డి కులానికి, జనరల్ స్థానం రెడ్డి కులానికి. నల్గొండ చూస్తే నల్గొండ జనరల్ సీట్లన్నీ రెడ్లా, ఒక ఆలేరు మినహాయించి. నల్గొండ జనరల్ సీట్లన్నీ రెడ్లా, మొత్తం ఆలేరు నియోజకవర్గం మినహాయించి మొత్తం రెడ్లే, ఎస్ఎస్లు పోను. ఇది ఎట్లా న్యాయం అవుతుంది? రంగారెడ్డి మహబూబ్నగర్లో అసలు బీసీలు ఎందుకు లేకుండా పోతుండ్రు? జనరల్ స్థానాలన్నీ రెడ్లు తెచ్చుకుంటే మన బీసీల సంగతి ఏంటి? చాలా అన్యాయం జరుగుతుంది మా బీసీలకు కూడా. కాంగ్రెస్ వాళ్ళని అన్యాయం జరుగుతుంది. ఏం 50% బీసీలకు విలువ లేదా? నీ మంత్రివర్గంలో ఒక మున్నూరు కాపు ఉంటాడు, ఒక గౌడు ఉంటాడు, మరి రెడ్లు నలుగురు ఎందుకే? 50% బీసీలు ఇద్దరు ఉంటే 4% లేని రెడ్లు నలుగురు ఎందుకు? రేవంత్ రెడ్డిని రెడ్డి పరిపాలన కళ్ళ ముందు కనిపిస్తున్నది. కేసీఆర్ని దొరల పాలన అన్నాం, ప్రజాపాలన ఎట్లవుతుంది? మొత్తం అన్నింటిలో రెడ్డిలో మొత్తం తీసుకొచ్చుకుంటుంటే మీరు చూడండి, ఆయన నియామకాలు చూడండి, మొత్తం రెడ్లే. మంత్రివర్గం చూడండి, మెజారిటీ రెడ్లే. కార్పొరేషన్ ప్రకటించేందుకు చూడండి, మొత్తం రెడ్లే. పార్లమెంట్ పార్టీ ఇన్ఛార్జీలను చూడండి, మొత్తం రెడ్లే. ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన దానిలో విచారణ జరుగుతుంటే స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరు? సాంబశివారెడ్డి నిన్న నియమించారు. స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరు? సాంబశివారెడ్డి నిన్న నియమించుకున్నారు. అరే అడ్వకేట్ జనరల్ ఎవరు? రెడ్డి. అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఎవరు? రెడ్డి. ఇప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరు? రెడ్డి. నువ్వు కేసీఆర్ ఏమో ఫోన్ ట్యాపింగ్ కోసం చేసిన వాళ్ళలో వెలమల్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు దాన్ని విచారించడానికి నువ్వు రెడ్లను పెట్టుకుంటున్నావు. ఏ బీసీ అధికారి లేడా? ఎస్సీ అధికారులు లేరా? ఎస్సీ అధికారులు లేరా? మైనార్టీ అధికారులు లేరా? ఆ ట్యాపింగ్ విచారణ కోసం జరిగే ప్రయత్నంలో ఒక రెడ్డిలో పెట్టాలా? ఏది పద్ధతి? నేను చెప్తున్నా, రిజర్వేషన్లు అంటే మాదిగలకు లేకుండా పోతున్నాయి, జనరల్ సీట్లు అంటే బీసీలకు లేకుండా పోతున్నాయి. నేను మాదిగల కోసం యుద్ధం చేస్తా, నేను మాదిగల కోసం యుద్ధం చేస్తా, మాదిగ బిడ్డగా అన్యాయం జరుగుతున్న నా బీసీల కోసం కూడా యుద్ధం చేస్తా. రెడ్ల ఆధిపత్యాన్ని తగ్గించే పోరాటంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించే బాధ్యత నేను తీసుకుంటా.